రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ ఆనవాళ్లు. కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాకు విస్తరించిన బర్డ్ ఫ్లూ ఇప్పుడు గోదావరి జిల్లాలను వణికిస్తోంది. రాష్ట్రానికి ఎగ్ హబ్గా ఉన్న తూర్పు గోదావరిలో కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకింది. పెరవలి మండలం కానూరు గ్రామంలోని ఓ పౌల్ట్రీలో చనిపోయిన కోళ్ల శాంపిల్స్లో ఈ వైరస్ను నిర్ధారించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ప్రకటించారు. ఈ పౌల్ట్రీలోని కోళ్లు రోజు వందల సంఖ్యలో చనిపోతున్నాయి. సమాచారం తెలుసుకున్న పశుసంవర్ధక శాఖాధికారులు ఈ కోళ్ల శాంపిల్స్ని పూణేలోని ల్యాబ్కు పంపించారు. ఇప్పటికే పరిసర జిల్లాల్లో రోజు వేల సంఖ్యలో కోళ్లు చనిపోతున్నాయి. దీంతో ఉమ్మడి తూర్పులో కూడా యంత్రాంగం అప్రమత్తమైంది. ఇలాంటి సంఘటనపై ప్రత్యేక దృష్టి సారించింది. ఉమ్మడి తూర్పు గోదావరి ఎగ్ హబ్గా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ పెద్ద స్థాయి పౌల్ట్రీలు నూట ఇరవై ఎనిమిది ఉన్నాయి. వీటిలో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల కోళ్లున్నాయి. ఇక్కడ రోజు కోటికి పైగా గుడ్లను ఉత్పత్తి చేస్తారు. అలాగే ఇక్కడ నుంచి రోజు పది లక్షలకు పైగా కోళ్లను ఆహార వినియోగానికి వివిధ ప్రాంతాలకు పంపిస్తారు. ఉమ్మడి తూర్పు ఆర్థికాంశాల్లో పౌల్ట్రీ ప్రధానమైంది. అలాంటి చోట బర్డ్ ఫ్లూ విజృంభించే ప్రమాదం ఉండటంతో జరగబోయే నష్టాన్ని వీలైనంత తగ్గించే విధంగా అధికారులు చర్యలు ప్రారంభించారు. కానూరు గ్రామం చుట్టూ కిలోమీటర్ పరిధిలో రెడ్ జోన్గా ప్రకటించారు. పది కిలోమీటర్ల పరిధిని సర్వేలెన్స్ జోన్గా నిర్ధారించారు. ఇక్కడ one forty four, one thirty three సెక్షన్లు విధించారు. కానూరులోని పౌల్ట్రీల నుంచి ఒక కిలోమీటర్ పరిధిలో గల కోళ్లు, కోడిగుడ్లు నన్నింటినీ కాల్చే ప్రక్రియ చేపట్టారు. అలాగే ఈ ప్రాంతం నుంచి గత వారం రోజుల్లో కోళ్లు రవాణా అయిన ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించారు. కానూరు గ్రామానికి ఏ మార్గంలోనూ కోళ్లు రాకుండా అన్ని మార్గాలను బంద్ చేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చికెన్ వినియోగాన్ని తగ్గించుకోవాలని అధికారులు సూచించారు.
అయిపోయింది అండి. ఇది ఎప్పుడు వచ్చేసింది సార్? ఇది ఇప్పుడండి, ఇప్పుడు తెచ్చేదండి.
ఇప్పుడా?
ఇది ఇది ఇది
అదే.
చూడండి, మీకు చూపిస్తా.
High high court Ganesh.
ఎక్కడ పెట్టారు జిల్లా వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి.
అసలు రైతులందరూ ఎందుకు చూస్తున్నారు?